Hi friends, today's update Devara big update. Nandamuri fans collar ఎగరేసే ప్లాన్ ఇది. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. jr ntr కొరటాల కాంబోలో రాబోతున్న దేవర సినిమా గురించి ఓ బిగ్ అప్డేట్ బయటకొచ్చింది. ఈ విషయం తెలిసి నందమూరి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. రాజమౌళి దర్శకత్వంలో త్రిబుల్ ఆర్ మూవీ చేసిన తర్వాత దాదాపు ఏడాదిన్నర గ్యాప్ తీసుకొని దేవర రూపంలో రంగంలోకి దిగారు jr ntr. ntr ముప్పై అనే వర్కింగ్ టైటిల్తో ప్రారంభమైన ఈ సినిమాకు దేవర అనే పవర్ఫుల్ టైటిల్ని ఫిక్స్ చేశారు. ఇక ఈ మూవీ నుంచి ఎప్పటికప్పుడు వదులుతున్న అప్డేట్స్ సినిమాపై ఉన్న ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. భారీ భారీ యాక్షన్ సీన్స్తో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సినిమాను రూపొందిస్తున్నారట కొరటాల. ఒక్క అప్డేట్ వింటున్న నందమూరి అభిమానులు పూనకాలెత్తిపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ మూవీ షూటింగ్ సంగతులు విని ఆశ్చర్యపోతున్నారు. దేవర షూటింగ్ కోసం ntr గోవా వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే గోవాలోని బీచ్లో భారీ సెట్ ఏర్పాటు చేసి నందమూరి ఫ్యాన్స్ కాలర్ ఎగరేసే సీన్స్ అక్కడ షూట్ చేస్తున్నారట. రోమాలు నిక్కబొడిచే హై ఫైట్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారట. ఇది సినిమాలోని హైలైట్ సన్నివేశాల్లో టాప్లో నిలుస్తుందని టాక్. ఎన్టీఆర్తో పాటు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్న బాలీవుడ్ యాక్టర్స్ సైఫ్ అలీఖాన్, జాన్వీ కపూర్ కూడా ఈ సన్నివేశాల్లో భాగమవుతున్నారని తెలుస్తుంది. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భారీ రేంజ్లో ఫైట్ సీక్వెన్స్ ఉండేలా కొరటాల ప్లాన్ చేసుకుంటున్నారట. సముద్రపు మాఫియా బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అండర్ వాటర్ సీన్స్ రోమాలు నిక్కబొడిచేలా ఉన్నాయట. ఈ మేరకు షూటింగ్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్న కొరటాల గోవాలో భారీ షెడ్యూల్ ప్లాన్ చేశారట. ఇక ఈ మూవీలో బాలీవుడ్ భామ శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుండటం విశేషం. ఆమె రోల్ ఈ సినిమాలో మేజర్ అట్రాక్షన్ అవుతుందని అంటున్నారు. ఇప్పటికే వదిలిన జాన్వీ లుక్ ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంది. అదేవిధంగా మరో బీటౌన్ యాక్టర్ సైఫ్ అలీఖాన్ ఈ సినిమాలో భాగం అవుతున్నారు. ఇప్పటికే దేవరా షూటింగ్ సెట్స్ మీదకొచ్చిన సైఫ్ పలు కీలక సన్నివేశాలు పూర్తి చేశారు. పాన్ ఇండియా మూవీగా ఐదు భాషల్లో రూపొందుతున్న ఈ సినిమాను అన్ని భాషల ప్రేక్షకులకు దగ్గర చేసేలా పక్కాగా ప్లాన్ చేసుకున్నారు కొరటాల శివ. స నందమూరి తారకరావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్త సమర్పణలో భారీ రేంజ్లో ఈ దేవర సినిమాను రూపొందిస్తున్నారు. ఈ చిత్రంలో తారక్ సముద్ర వీరుడిగా కనిపిస్తున్నారని తెలుస్తుంది. ఈ రోల్ నందమూరి అభిమానులకు పూనకాలు తెప్పించనుందట. మొదట ఈ సినిమాను ఏప్రిల్ ఐదున విడుదల చేస్తున్నట్లు ప్రకటించిన మేకర్స్ ఆ తర్వాత వాయిదా వేశారు. అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ చేస్తున్నట్లు అధికారికంగా తెలిపారు. అనిరుద్ రవిచందర్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.